హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. ఏం స్పెషల్ వండారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే గోంగూర చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి ప్రాసెస్. ముందుగా గోంగూర నీట్గా వాష్ చేసుకుని అయితే ఇలా కళాయిలో వేసుకున్నానండి. ఇప్పుడైతే ఏమీ వేయలేదండి, ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసాను. చూసారా, ఇంకా గోంగూర అయితే కుక్ అయిపోయింది. చక్కగా ఇలా మెత్తగా అయిపోవాలండి. ఇంకా ఒకసారి మెదిపేసుకుని అయితే ఇంకా పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో బిర్యానీ మసాలా వేసానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా కదిపేసుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. ఇందులోనే కట్ చేసిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే టమాటా కూడా యాడ్ చేస్తున్నానండి. టమాటాని సార్లుగా నిలువుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది, కుక్ అయిపోతుంది త్వరగానే. ఇలా వేసేసుకున్నాను టమాటా. ఇవన్నీ ఒకసారి కదిపేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఇవన్నీ కుక్ చేసుకుందామండి. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి గోంగూర చికెన్. చూసారా, టమాటా కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే రెడీ చేసుకున్న చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. చికెన్ ఒకసారి అలా కలిపేసుకుని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టి అయితే మగ్గించుకోవాలండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూసారుగా, చికెన్లో నుంచి ఆయిల్ కూడా బయటకు వచ్చి చక్కగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అలాగే ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుని ఇందులో కారం కూడా యాడ్ చేసేసుకున్నాను. చూడండి, ఇలా అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే చక్కగా కుక్ చేసుకుంటే ఈ కారం చికెన్కి పట్టేస్తుందండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్న గోంగూర అయితే ఉంది కదా, అదైతే మెదిపేసుకుని పక్కన పెట్టుకున్నాను. అదైతే ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుని చక్కగా మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే వరకు అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే గోంగూర చికెన్ అనేది గోంగూర అనేది చక్కగా పడుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి అయితే కలిపేసుకుని ఇప్పుడు ఇందులోనే నేను ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అంతేనండి, చికెన్ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. ఇంకా గోంగూరలో చాలా విటమిన్స్ ఉంటాయి కదా, ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. చూడండి, ఇలా అయితే చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇది ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి అలా కుక్ చేసుకుంటే ఇంకా అంతేనండి. సింపుల్గా అయితే గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చికెన్కి గోంగూర పట్టి పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి అండి. నా వీడియో చూస్తున్న మీ అందరికీ thank you so much అండి. కొంచెం సపోర్ట్ చేయండి.
చూసిన వారు ఒక లైక్ చేయండి అండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. నా కుకింగ్ స్టైల్ బాగుందా లేదా అనేది అయితే ఒక కామెంట్ చేస్తే నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుందండి. ఇంకా చూసారు కదా, కలర్ఫుల్గా గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much అందరికీ.